Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం. పేతురు ఈ మాటలు ఇంకనూ చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తున్నాము. ఆది అపోస్తుల ద్వారా ఆదిమ క్రైస్తవ సంఘములో దేవుడు జరిగించిన పరిశుద్ధాత్మ కార్యాలను మనము ధ్యానము చేస్తున్నాము. ఈ కడవరి దినాలలో ప్రతి ఒక్కరూ కూడా దేవుని ఆత్మ చేత నింపబడాలి. పరిశుద్ధాత్మ అనుభవము కలిగిన వారమై మనము జీవించవలసిన వారమై ఉన్నాము అనే విషయాన్ని దేవుడు ఈ ఉదయకాలం మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కొర్నేలు ఇంటిలోనికి పేతురు వెళ్ళినప్పుడు కొర్నేలు అన్యుడై ఉన్నాడు. అక్కడున్న అన్యులందరూ కూడా దేవుని వాక్యాన్ని వారు విని ఆ వాక్యాన్ని వారు విశ్వాసముతో అంగీకరించినప్పుడు వారందరూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. ఎప్పుడైతే వారు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారో వారు నూతన జీవాన్ని పొందారు. వారు దేవునికి సాక్షులుగా మారారు. పరిశుద్ధాత్మ వారందరి మీద కుమ్మరించబడ్డది. ఇక్కడ జాగ్రత్తగా మనం ఆలోచిస్తే పెంతుకోస్తు దినాన్న ఎలాగైతే జరిగిందో, పెంతుకోస్తు దినాన వారందరిపైకి ఆత్మ దిగివచ్చినట్లుగా కొర్నేలు ఇంటిలో ఉన్న వారందరిపైకి కూడా దేవుని ఆత్మ కుమ్మరించబడ్డది. వారందరూ కూడా దైవశక్తిని పొందారు. ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధాత్మ అనుభవంలోనికి రావాలి.
పరిశుద్ధాత్మ లేనివాడు నావాడు కాదు అని ప్రభువే తెలియచేశారు. యేసు క్రీస్తు ప్రభుల వారిలో ఏ ఆత్మ అయితే ఉన్నదో మనలో కూడా అదే ఆత్మను దేవుడుంచారు. దేవుని ఆత్మ ద్వారా వారు వెనువెంటనే కార్యాలు చేశారు. కాలము మన ద్వారా కూడా పరిశుద్ధాత్మ దేవుడు తన కార్యములను జరిగించే దేవుడు. ఎందుకు మనము దేవుని కార్యాలను మనము చేయలేకపోతున్నాం? దేవుని కార్యాలను మనము చూడలేకపోతున్నాం? మన ద్వారా ఆది అపోస్తుల వలె కార్యాలు ఎందుకు జరగట్లేదు అని మనం ఆలోచిస్తే మనము విశ్వసించలేకపోతున్నాం, మనము నమ్మలేకపోతున్నాం. మనము విశ్వసించని కారణము చేత దైవ కార్యాలను చూడలేకపోతున్నాం. దేవుని వాక్యాన్ని విని విశ్వాసముతో వారు అంగీకరించారు, క్రీస్తును వారు నమ్మారు. ఈ ఉదయకాలము నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని ప్రభువు సెలవిచ్చినట్లుగా మనందరిలో దేవుని ఆత్మ ఉన్నదని మనము గుర్తించగలిగితే దేవుడు మన ద్వారా కూడా అద్భుతమైన కార్యాలను ప్రభు జరిగిస్తారు. పరిశుద్ధాత్మ లేకుండా మనమేమీ చేయలేం. పరిశుద్ధాత్మను మనందరము కూడా పొందాలి. ఇక్కడ అన్యులని, యూదులని, గ్రీసు దేశస్థులని ఏ భేదము లేదు. కానీ దేవుడు తన ఆత్మను అందరికీ అనుగ్రహించే దేవుడు. సహోదరి సహోదరుడా, మరి పరిశుద్ధాత్మను మనం పొందామా? పరిశుద్ధాత్మ చేత మనం నింపబడ్డామా? పరిశుద్ధాత్మను మనము పొందితేనే మనము దేవునికి సాక్షులుగా బ్రతకగలం. మనము పరిశుద్ధాత్మను పొందితేనే తండ్రి అయిన దేవుణ్ణి, యేసు క్రీస్తుని మనము ఆయనను ఘనపరచగలం, ఆయనను మహిమపరచగలం, ఆయనను మనం ప్రేమించగలం. ఆయన యందు మనము విశ్వాసములో ముందుకు కొనసాగగలుగుతాం. పరిశుద్ధాత్మ లేకుండా ఈ కార్యాలు ఏవి మనలో జరగవు. మరి మనందరము కూడా ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ చేత నింపబడినట్లు, పరిశుద్ధాత్మ కార్యాలను మనం పొందినట్లు ప్రతి ఆత్మను కూడా మనము వివేచించి దేవుని ఆత్మ కాదా అని మనము గ్రహించి దేవుని ఆత్మ చేత మనము నింపబడి మనము దేవుని కార్యాలను జరిగించాలి. మనందరము దేవుని ఆత్మచేత నింపబడినప్పుడు ఆ ఆత్మే మనలను శక్తివంతులుగా మారుస్తుంది. ఆ ఆత్మ ద్వారానే మనము సమస్తమును చేయగలుగుతాం. ఆది అపోస్తులు అన్ని అద్భుతమైన కార్యాలు చేయడానికి ఆది అపోస్తుల ద్వారా దేవుడు తన కార్యాలను ఏ విధంగా జరిగించాడో పరిశుద్ధ గ్రంథమైన అపోస్తుల కార్యాల్లో మనము చూస్తూ ఉన్నాం. అవే కార్యాలు దేవుడు ఈ ఉదయకాలము కూడా మన ద్వారా దేవుడు జరిగిస్తాడు. అలాగు జరిగించినట్లు మనందరము ఈ ఉదయకాలము ప్రభు సన్నిధానములో ప్రభు ఆత్మ కొరకు ఆశ కలిగి మనము ప్రార్థిస్తే ప్రభు కొలతలేని తన ఆత్మనిచ్చి దేవుడు తన మహిమ కొరకు మనలను ఆయన బలపరిచి వాడుకునే దేవుడు. ఈ కడవరి దినాలలో, ఈ ప్రతికూల పరిస్థితుల్లో దేవుని రాజ్యము కొరకు మనము ప్రయాసపడాలి అనంటే దైవశక్తి మనకు అవసరం, దేవుని ఆత్మ సహాయం మనకు అవసరం. మరి మనందరము కూడా అటి దేవుని ఆత్మను అడుగుదాం. అడిగితే ఆయన మనకి నిశ్చయముగా ఇస్తానని వాగ్దానము చేశాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు పలికితే, మాట్లాడితే అద్భుతాలు జరిగాయి. ఈ ఉదయకాలము మనము కూడా అదే ఆత్మను కలిగి ఉన్నాము. మనము పలికినప్పుడు, మనము మాట్లాడినప్పుడు దేవుడు అదే కార్యాలు మన ద్వారా దేవుడు జరిగిస్తాడు. అట్టి ఆత్మ మనలో ఉందని మనము విశ్వసిందాం. ధైర్యంగా దేవుని గూర్చి మాట్లాడదాం. అట్టి ఆత్మ అభిషేకమును దేవుడు ఈ ఉదయకాలము మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ వాక్యానుసారంగా జీవించినట్లు, మేము ఏమి వింటున్నామో దాన్ని అంగీకరించగలిగినట్లు, ఏమి మేము అంగీకరిస్తున్నామో అవి మేము పొందుకోగలిగినట్లు, అవి మేము అనుభవించగలిగినట్లు, మేమేమి అనుభవిస్తున్నామో వాటిని గూర్చి ప్రకటించగలిగిన కృప మాకందరికీ దయచేయమని, ప్రార్థన అవసరతకున్న బిడ్డలందరిలా మీరు అద్భుతమైన కార్యాలు చేయమని, నేటి ప్రపంచంలో జరుగుతున్న ప్రతి ప్రతికూల పరిస్థితుల కొరకే మీ సన్నిధానములో ప్రార్థిస్తుండగా మీరే గొప్ప కార్యాలు చేసి క్షేమస్థితిని కలగచేసి మీ రక్షణ కార్యాలను జరిగించి ఆ నిత్యత్వానికి మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి కొలతలేని మీ ఆత్మచేత నింపి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.